ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రిలారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా తన ప్రజలయందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. నూట నలభై తొమ్మిదవ సంకీర్తన నాలుగవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యందు ఆనందించాలని, ఆయన మీ పట్ల ప్రీతి కలిగి ఉండాలని మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఈ రాత్రి మీరు దేవుని గట్టిగా పట్టుకోవడానికి ఆయన ఒక చక్కటి వాగ్దానమును మీకు అనుగ్రహించాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యెహోవా తన ప్రజలందు ప్రీతిగలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును అన్న వచనము ప్రకారము తన ప్రజలైన మీ యందు దేవుడు ప్రీతి కలిగి ఉన్నాడు. ప్రిలారా, యెహోవా తన ప్రజలలో ఆనందమును పొందుతాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరిస్తాడు. అవును ప్రిలారా, ఈ సృష్టి అంతయు ప్రభువునకు చెందినది. అయినప్పటికీ ప్రభు ఈ రాత్రి మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ప్రభు సృష్టినంతటిని సృష్టించాడు, కానీ ఆయన తన ప్రజలయందు మాత్రమే ఆనందమును పొందుతాడు. మరి ఆయన ప్రజలు ఎవరు అని మనము పరిశుద్ధ లేఖన భాగమును చదివినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను అన్న వచనము ప్రకారము మీరు ఆయనను అంగీకరించి ఆయన నామాన్ని విశ్వసించినందున, మీరు ఆయనకు ప్రజలై ఉన్నందున ఆయన మీ అందు ఆనందిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన జనములను ప్రేమించును, ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున నుందురు, వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరింతురు అన్న వచనము ప్రకారము అవును ప్రియులారా, ప్రభు తన ప్రజలను ప్రేమిస్తాడు. మరియు ఆయన తన ప్రజలకు ఈ రాత్రి తన వాక్యమును వాగ్దానముగా అనుగ్రహించున్నాడు. ప్రతిరోజు ఆయన తన మాటతో వారిని పోషించున్నాడు. మనము పరిశుద్ధ లేఖన భాగమును చదివినట్లయితే, అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. ఆయన మిమ్మను ప్రేమిస్తున్నందున మాత్రమే ఆయన తన మాటతో మిమ్మల్ని పోషిస్తాడు, మరి నడిపిస్తాడు. ఇంకను ప్రతిరోజు మీరు ఏమి చేయాలో మీకు నేర్పుతాడు. అలాగుననే దేవుడు తన భక్తులకు నేర్పించాడు. అందుకే పౌలు ఈ విధముగా సెలవిచ్చాడు, దీనస్థితిలో ఉండనెరుగుదును, సంపన్న స్థితిలో ఉండనెరుగుదును. ప్రతి విషయములోనూ అన్ని కార్యములలోనూ కడుపు నిండి ఉండుటకును, ఆకలిగొని ఉండుటకును, సమృద్ధి కలిగి ఉండుటకును, లేమిలో ఉండుటకును నేర్చుకొని ఉన్నాను అని చెప్పినట్లుగానే మనము కూడా పౌలు వలె జీవించుటకు దేవుడు మనకు నేర్పిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు పౌలునకు ఎలా బోధించాడో అటువంటి విషయాలన్నిటినీ ఈ రాత్రి మీకు కూడా బోధిస్తాడు. సంపన్నతతోనూ లేదా కోరికలతో మీ జీవితాన్ని ఎలా నిర్వహించాలో ఆయన మీకు నేర్పుతాడు. మీ జీవితాన్ని చక్కగా తీర్చి దిద్దేవాడు ఆయనే. మనము పరిశుద్ధ లేఖన భాగమును చదివినట్లయితే, నా నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక, తన సేవకుని క్షేమమును చూసి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యమును పలుకుదురు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు తన సేవకుల క్షేమమును చూసి ఆనందిస్తాడు. ఆయన మీలో ఆనందిస్తున్నందున ఆయన తన మాట ద్వారా మరియు ఆయన ఆశీర్వాదాలతో మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన ఆనందము అని దేవుడు మీకు హామీ ఇస్తూ ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న మా పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సజీవముగా భద్రపరిచినందుకే నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావో మేము నీ వాక్యము ద్వారా తెలుసుకొని ఉన్నాం. నీ ప్రేమ ఈ క్షణమే మా హృదయంలోనికి వచ్చినట్లుగా చేయము. పరిశుద్ధాత్మ దేవా, మా హృదయంలోనికి వచ్చి మమ్మల్ని దీవించుము. ప్రతి రాత్రి ప్రభువా, నీ మాట చేత మేము జీవించినట్లుగా మాకు సహాయము చేయము. దేవా, నీ మాటతో ఎలా జీవించాలో మాకు నేర్పించుము. అయ్యా, నీవు ప్రేమపూర్వకమైన కృపతో మమ్మల్ని తీర్చిదిద్దుము. మరి నీ పరిశుద్ధతతో మమ్మల్ని అలంకరించుము. దేవ, పాపములను తొలగించి మా జీవితాన్ని మార్చుము. దేవ, నీవు మాలో ఆనందించున్నట్లుగా మేము దీనత్వమును వహించినట్లుగా మాకు నీ కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను సేవకురాండ్రను వారి కుటుంబాలను వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.